MS99 టీవీకి స్వాగతం.
కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ, నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, అలాగే ఎమ్మెల్యేలు, అలాగే పెద్దలు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి గారు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి నాయకులకు అందరికీ నమస్కారాలు.
ఎవరైనా ముఖ్యమంత్రి అంటే పిలుచు.
ఈరోజు
ఎవరైనా పిలుచు.
ముఖ్యంగా మన కర్నూలు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో కర్నూలు, నంద్యాలలో సాంప్రదాయంగా ఉల్లి కానీ, మిరప కానీ, పొగాకు కానీ, టమాటా కానీ వేసుకుని రైతాంగం, ఎందుకంటే ఆ పంటలు పండేదానికి అనువైన నేలలు మనకి. ఒక్కోసారి దురదృష్టం, రైతాంగం దిగుబడి ఎక్కువ వస్తా ఉన్నప్పుడు రేట్లు అనేది మనకు రావటం లేదు. అది ఒక కర్నూలు జిల్లాలోనే కాదు, ఒక ఆంధ్రప్రదేశే కాదు, భారతదేశ వ్యాప్తంగా కూడా ఉల్లికి రేటు లేకపోవడం అనేది దురదృష్టకరం. అయితే మనం నిన్నగాక మొన్న పోలకల్ అనే గ్రామం, అంటే కోడుమూరు నియోజకవర్గం బెలగల్ మండలంలో ఇద్దరు వైసీపీ నాయకులు, ఒకరి పేరు వెంకటనాయుడు, కృష్ణ అనే వాళ్ళు ఇద్దరు మాలపున్నం చేసి, అంటే మన కర్నూలు జిల్లాలో ఈ మాలపున్నం అంటే కొంచెం ఆ రోజు అన్ని కులాల వాళ్ళు దేవతను చేసుకుని మాంసం కళ్ళు సరాయి తాగి బాగా ఇది చేసుకునే రోజు. ఆ రోజున వాళ్ళ పొలం దగ్గర ఒక ఇది మేము పురుగుల మందు తాగుతున్నామనేటట్టు ఎటువంటిది లేకుండా కలుపు ఇది కాకుండా అది అట్లా నటించి వైసీపీ నాయకులు సేమ్ అంటే లాస్ట్ టైంలో కూడా చూసాం, జగన్ మంత్రి ఎట్లా కావాలంటే కోడి కత్తి డ్రామా చూసాం, ఇలాంటి ఇవన్నీ చూసాం. అంటే వైసీపీ డ్రామాల్లో ఇది ఒక భాగం. లాస్ట్కు రైతుల యొక్క కష్టాన్ని, రైతులకున్న బాధను కూడా వాడుకునే దానికి చూసినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని మనం ఏమనాలి, ఎంత దిగజారినారని చెప్పాలి. వాడు ఈరోజు ఉల్లి రైతు నష్టపోయి కష్టపడి బాధపడుతున్నందుకు మనం పరామర్శ చేసి ప్రభుత్వం తరఫున మేము 1200 మద్దతు ధర ఇస్తాం, ఇంకా ఏదైనా కావాలంటే చంద్రబాబు నాయుడు ఏం చేయాలో ఎట్లా చేయాలని అధికారులతో మేము అందరం మాట్లాడుతూ ఉన్నాం.
టమోటా రైతు ఎవరైతే ఈరోజు బాధపడతా ఉన్నాడు. దీన్ని ఎట్లా డిమాండ్ సప్లై ఇవన్నీ చూస్తా ఉన్నాం, దాన్ని ఎట్లా చేయాలని చంద్రబాబు కష్టపడతా ఉంటే మన ముఖ్యమంత్రి, వైసీపీ వాళ్ళు ఎప్పుడైనా కూడా శవ రాజకీయాలు ఇది చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు మందు సరాయి విస్కీ తాగే మందు బాబులు చేసే డ్రామాని ఈ రోజున ఓ రైతులు ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి దీన్ని ప్రపంచానికి తెలియజేయాలని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు సరాయి తాగి పడిపోతే వాళ్ళు కర్నూలు జనరల్ హాస్పిటల్కి వస్తే వాళ్ళ నాయకులు పరామర్శల మీద పరామర్శలు, అయ్యో బాబాయ్ మా వాళ్ళు చచ్చిపోతారు బతుకుతారు అని చెప్పి పరుగుల మీద పరుగులు పెట్టి చూశారు. లాస్ట్ డాక్టర్లు తెలిసిందేమంటే, అయ్యా ఇది పురుగుల మందు కాదు తాగింది, కళ్ళు సరాయి తాగినారు వాళ్ళు, అది కూడా కేవలం డ్రామా అనేది తెలిసిపోయింది. అంటే రైతాంగం ఒకవైపు ప్రకృతి వల్లనో లేక పరిస్థితుల ప్రభావం వల్లనో లేక భారతదేశ వ్యాప్తంగా రేటు అనేది స్టార్ట్ అవుతుంది, ఒక కర్నూలులో నుంచే రేటు రాదు. పోనీ ఈ ఒక్క సంవత్సరమే వచ్చిందా? లేదు గతంలో మీరు 5 సంవత్సరాలు రాజ్యం వెళ్ళారు, మరి ఆ రోజు రైతులందరూ ఒక్కరు బంగారు కంచాల్లోనా లేకుంటే ఇంకోటి దాంట్లో తిన్నామా? అప్పుడు రైతాంగం నష్టపోలేదా? రైతాంగం నష్టపోలేదు, అందుకు బాధే. మేము కూడా రైతులమే, రైతులు వ్యవసాయం చేస్తాం, మాకు నష్టాలు వస్తున్నాయి, కష్టాలు ఉన్నాయి. వాటిని ఎట్లా ఎదుర్కోవాలి? సావు పరిష్కారం కాదు కదా. మళ్ళీ మనం రైతులకు అది చెప్పేది తీసిపోయి నువ్వు ఫేక్ యొక్క సూసైడ్ కేసులు అనేటివి మీరు ఎట్లా చెప్తారు? మీది ఒక రాజకీయ పార్టీనా? మీరు ఒక రాజకీయ పార్టీ అని చెప్పుకునే మీరు 5 సంవత్సరాలు వెళ్ళినటువంటి మీరు ఈరోజు అంటే మీరు దాని వెనక ఉండి మీ వాళ్ళ మీ కార్యకర్తల ద్వారా మీ నాయకుల ద్వారా దాన్ని కుట్ర చేసి ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పి ఎంతసేపు ఉన్నా కూడా రాజకీయమే. అంటే రైతుల పైన కూడా శవ రాజకీయాలు చేయొద్దు, మానుకోండి, ఇది పద్ధతి కాదు. ఈరోజు మేము చేస్తున్నటువంటి పనులు 6 మనం సూపర్ 6 ఇచ్చాం, ఆ సూపర్ హిట్ అయినాయి, వాటిని తట్టుకోలేక ఇవన్నీ చేస్తా ఉన్నారు. మహిళల కల్లా ఫ్రీ బస్ ఇచ్చాం, వాళ్ళు సంతోషంగా ఉన్నారు మహిళలు. అలాగే మేము పెన్షన్లు ఇచ్చాం, ఇంకా ఇవ్వాలి, ఇంకా రైతాంగం చేయాలి. ఈరోజు హంద్రీ నీవని హెచ్ఎన్ఎస్ 3,800 కోట్లు 100 డేస్ చేసినటువంటి మగోడు చంద్రబాబు నాయుడు. ఇవన్నీ మంచి ఉన్నాయి, కానీ రైతులకు ఈ గిట్టుబాటు ధర అనేది మనకొకటే కాదు, అందరికీ గిట్టుబాటు ధర భారతదేశ వ్యాప్తంగా కూడా ఈరోజు ఉన్నది పరిస్థితి. దాన్ని మనం చింతిస్తూ దాన్ని ఎట్లా ముందుకు పోవాలి, ఎట్లా అధిగమించాలని చూడాలి. కానీ దాన్ని ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో కళ్ళు సారాయి తాగి మేము పడిపోయినాం, పురుగుల మందులు తాగి పడిపోయినాం అనేది తప్పు అనేది తెలియజేస్తున్నాం. ఇప్పుడు నంద్యాల జిల్లా అధ్యక్షుడు రాజశేఖర్ గారు మాట్లాడుతున్నారు.
ఈరోజు ఉల్లి రైతుల మీద కపట ప్రేమలు చూపిస్తున్న వైసీపీ నాయకుల గురించి ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా మన కర్నూలు మార్కెట్ యార్డ్ లో మన మార్కెట్ యార్డ్కు ఉమ్మడి జిల్లా నుంచి తర్వాత తెలంగాణ నుంచి కూడా కొన్ని పల్లెల నుంచి కూడా ఉల్లిగడ్డ వస్తుంది.
గతంలో ఎన్నడూ లేని విధంగా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా పోల్చుకుంటే ఎప్పుడు లేని విధంగా ఈరోజు టన్నుకు 1200 రూపాయలు ఇచ్చి గవర్నమెంటే కొంటుంది. వ్యాపారస్తులు 500 నుంచి 600, ఈరోజు 700 వరకు ఇప్పుడు మార్కెట్లో కనుక్కుంటే 700 వరకు పోయింది. మిగతా అమౌంట్ ప్రభుత్వం భరించి ఆ ఉల్లిగడ్డను కొని రైతుకు ఇబ్బందులు పడకుండా కొంటుంటే ఈ వైసీపీ వాళ్ళు పోయి మార్కెట్ యార్డ్ లో ధర్నా చేయడం అనేది ఎంత హాస్యాస్పదం అసలు. అంతకంటే ముందు ఏదో ఒక ఇష్యూ తీసుకురావాలని యూరియా కొరుతుందని మాట్లాడిన వాళ్ళు ఈరోజు వాళ్ళు నోరు మూసుకున్నారు. ఎందుకంటే 2023-24లో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇటు కర్నూలు జిల్లాకు కానీ అటు నంద్యాల జిల్లాకు కానీ 27,000 28,000 మెట్రిక్ టన్స్ అప్పుడున్న వైసీపీ ప్రభుత్వము రైతులకు అందించింది. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా 45,000 మెట్రిక్ టన్నులు కర్నూలు జిల్లాలో 45,562 మెట్రిక్ టన్నులు ఆల్రెడీ డిస్పాచ్ చేసి ఇంకా ఎక్కడ చూడు యూరియా స్టాక్ పెట్టినాం. అదే నంద్యాల జిల్లాకు వస్తే కూడా 41,000 మెట్రిక్ టన్నులు ఆల్రెడీ డిస్పాచ్ అయిపోయింది. ఇవన్నీ చూసుకోకుండా వైసీపీ నాయకులు పోయి డ్రామాలు ఆడుకుంటా ఆడ పోయి చేయడం జరిగింది. నిన్న ఎవరో వాళ్ళు పండగ చేసుకొని మందు తాగి ఆడ ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళని తీసుకొచ్చి రైతులు మందు తాగినారని ఒకటి కథ క్రియేట్ చేయాలని చూడడం జరిగింది. అసలు నిజంగా మీకు రైతుల మీద ప్రేమ ఉంటే నిన్న మార్కెట్ యార్డుకు పోయిన లీడర్లు మీరు మందు తాగాల్సింది, మీరు ఆడ మాకు రైతులకు అన్యాయం జరుగుతుందని మీరే పురుగుల మందు తాగింది అప్పుడు బయటపడేది. అమాయకమైన రైతులతో మీరు రాజకీయాలు చేస్తే ఇదే రైతులు మిమ్మల్ని చెప్పులతో కొడతారని చెప్పి నేను వైసీపీ నాయకులకు ఈరోజు నేను తెలియజేస్తున్నాను. నిజంగా మీకు వైసీపీలో అధికారంలో ఉన్నప్పుడు అధికారం మదంతో కళ్ళు మూసుకపోయి రైతులను గాలికి వదిలేసిన విధవలు, విధవ పార్టీ మీది. మీరు ఎప్పుడైనా అధికారంలో ఉన్నప్పుడు సీఎం గారు కానీ మినిస్టర్స్ కానీ, అసలు అగ్రికల్చర్ మినిస్టర్ ఎవరో ప్రజలకు తెలియకుండా ఆ రోజు. ఏ రోజన్నా మీరు రైతుల గురించి ఆలోచించినారా? ఒక్కరోజు ఏం పంటలు వేస్తున్నారు రైతులు, ఆ పంట పండించిన పంటకు గిట్టుబాటు ధర వస్తుందా, ఏ మార్కెట్ యార్డ్లో ఏం కొంటున్నారు అనే అవగాహన అప్పుడున్న మినిస్టర్లకు లేదు, అప్పుడున్న అధికారులకు లేదు. ఈ రోజు మా సీఎం గారు అయితేనేమి, అగ్రికల్చర్ మినిస్టర్ అయితేనేమి, కమిషనర్ అయితేనేమి ఎప్పటికప్పుడు రివ్యూ మీటింగ్స్ జరుపుకొని ఏ జిల్లాలో ఏ పంట ఉంది, రైతులు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఇంత రైతుల మీద శ్రద్ధ చూపించే ప్రభుత్వం ఇది.
రైతులకు మీటర్లు పెట్టి రైతులను హింసించిన చరిత్ర మీది వైసీపీ పార్టీది. మీరు రైతుల గురించి మాట్లాడే అర్హత ఎప్పుడే ఎక్కడనే కానీ వైసీపీకి సంబంధించిన నాయకులకు లేదని నేను ఈ మీడియా ద్వారా చెప్తున్నాను. ఈరోజు మా ప్రభుత్వాన్ని, మా సీఎం గారి సంకల్పం మంచిది కాబట్టి ఈరోజు వర్షాలు విపరీతంగా పడి, పైన కూడా వర్షాలు పడి ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని చెరువులు, అన్ని ప్రాజెక్టులు నీటితో కలకల్లాడుతున్నాయి. ఈరోజు మా సంకల్పం మంచిది కాబట్టి దేవుడు కూడా మాకు అనుకూలంగా మాకు వర్షాలు కూడా నీట్గా పడుతున్నాయి. రైతులు కూడా అందరూ సంతోషంగా ఉన్నారు. మీ ఉనికిని కాపాడుకోవడానికి వైసీపీ పార్టీ అనేది ఒకటి ఉంది రాష్ట్రంలో అనే ఉనికిని కాపాడుకోవడానికి మీరు ఇటువంటివి చేస్తే ఖచ్చితంగా ప్రజలు రోడ్ల మీద తన్నే రోజులు వస్తాయని చెప్పి నేను వైసీపీ నాయకులకి ఈ ప్రెస్ మీటింగ్ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు ఎన్డీఏ తెలుగుదేశం ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత అన్ని సమస్యలను పరిష్కారం చేస్తుంది. ఈ సమస్యల పరిష్కారానికి ఒక నాటకం మొదలు పెట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సాక్షి టీవీ ఒకదాన్ని ఉపయోగించుకొని ఈరోజు అది కూడా కోడుమూరు నియోజకవర్గంలో మొట్టమొదటి నాటకం ప్రవేశపెట్టారు. ఎందుకంటే అత్యధికంగా ఉల్లి పండేది కోడుమూరు నియోజకవర్గంలో పోల్కల్ గ్రామంలో కానీ చుట్టుపక్కల గ్రామాల్లో కానీ. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు మొట్టమొదటి నుంచి కూడా ప్రజాబలం లేనటువంటి వ్యక్తులు, పార్టీలో అల్లకల్లోలు సృష్టించడం, లేకపోతే ఇటువంటి అమాయకులను కొంతమందిని రైతులని చెప్పి వాళ్ళని రైతుల పేరు మీద వాళ్ళే మందు దాపించి వాళ్ళే మేము మీకేదో రక్షణ కల్పిస్తాం, మీరు ఈ నాటకం ఆడదారని చెప్పి వాళ్లకు రైతులతోని నాటకం ఆడించి హాస్పిటల్ తీసుకుపోయారు. హాస్పిటల్ తీసుకుపోయి ఎమ్మడే కూర్చున్నారు, హ్యాపీగా మాట్లాడుకుంటున్న ఫోటోలు కూడా రిలీజ్ అయినటువంటి సంఘటన మీకు బాగా తెలుసు. ఈరోజు గతంలో తిక్కారెడ్డి గారు, రాజశేఖర్ గారు చెప్పారు. ఈరోజు ఫర్టిలైజర్ విషయం అయితేనేమి, లేకపోతే ఏ రైతుకు నష్టం రాకూడదనే ఉద్దేశంతోనే ఈరోజు ఉల్లి ధర 1200 ఫిక్స్ చేసి వ్యాపారస్తుడు ఎంత కొన్నా కానీ మిగతా బ్యాలెన్స్ డబ్బులు ప్రభుత్వం భరించడానికి ఈరోజు మార్కెట్ వ్యాపారం చేస్తున్న సంగతి రైతులు బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ రైతులు పండుతున్నారని చెప్పి ఏదో ఎలక్షన్ వస్తున్నాయి, భవిష్యత్తులో గెలవలేము, అది కూడా బాగా ప్లాన్ చేశారు వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకంటే పోల్కల్లా సర్పంచ్గా పోటీ చేశారు అప్పుడు వైసీపీ నాయకులు. జిల్లాలో ఎక్కడైనా వచ్చిందో లేదో 16 వార్డులు పోటీ చేస్తే 2 వార్డులు రాలే ఆ విలేజ్ లో. అది కూడా చిన్న విలేజ్ కాదు, 14,000 12,000 ఓట్లు ఉన్నటువంటి విలేజ్. అటువంటి అమాయక రైతులను వెంట పెట్టుకున్నారని చెప్పి అక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు ప్రయత్నాలు చేస్తే సాగవు. ఈరోజు ఇప్పుడు రాజశేఖర్ చెప్పారు, తిక్కారెడ్డి చెప్పారు, పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు. యూరియా షార్టేజ్ లేదు.
రైతులకు కావాల్సినటువంటి ఈ రోజైతే చెరువులు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో అపోహలు సృష్టించారు. చంద్రబాబు నాయుడు ఓటేస్తే వర్షాలు పడవని చెప్పి, జగన్మోహన్ రెడ్డి ఉంటే వర్షాలు పడవు, రైతులు నాశనం అయిపోతారని చెప్పి ఈ మే నెలలో ఫస్ట్ టైం విత్తనాలు వేసినటువంటి సీజన్ ఇదే రాష్ట్ర వ్యాప్తంగా. అంటే మేలో నాట్లు వ్యవసాయం విత్తుకున్నారంటే అది రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఎంతో సంతోషపడుతున్నారు. ఏదో ఈ ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తేవాలని ప్రయత్నాలు చేస్తే అది మంచిది కాదు. ఎందుకంటే రైతుల పక్షాన ఏ పోరాటం చేసినటువంటి నాయకులు ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చారో చెప్పాలి. ఏమైనా రైతుల కొరకు అండగా నిలబడడానికి మేము ముందుంటాం. ఏ రైతుకు కానీ, పొగాకు రైతుకు కానీ, లేకపోతే ఉల్లి రైతుకు కానీ ఇది నష్టం జరుగుతుందని చెప్తే ఆ సమస్యను పరిష్కారం చేసేటటువంటి నాయకులు చాలా మంది ఉన్నాం ఇక్కడ. నేను ఒక్కడే కాదు. తెలుగుదేశం పార్టీలో మేము ఉన్నప్పుడు అప్పట్లో కూడా గోడౌన్లో సీజ్ చేస్తే ఆ రోజు బ్లాక్ అమ్ముతుంటే పార్టీ చాలా 20 ఏళ్ళ నాటి చరిత్ర. ఆ రోజు తెలంగాణ వాళ్ళు కూడా ఇక్కడే వస్తారు. ఈ రోజు కూడా తెలంగాణ ఉల్లి ఇక్కడనే వస్తుంది. పెద్ద మార్కెట్ ఇది కర్నూలు. ఆ రోజు వస్తే కలెక్టర్ వాళ్ళు కూడా ఆ రోజుల్లో స్పందించకపోతే ఫర్టిలైజర్ షాపులు గోడౌన్ ఓపెన్ చేసి రేటుకి ఇప్పించినటువంటి చరిత్ర కలిగినటువంటి నాయకులు కర్నూలు జిల్లాలో ఉన్నారు. కాబట్టి రైతాంగాన్ని తప్పుదోవ పట్టించొద్దండి. మీరు వైసీపీ వాళ్ళ పార్టీలో ఎట్లా భూస్థాపితమైనారు. అన్నిటికన్నా మీకు ఏం ప్రమాదం జరిగిందంటే ఇప్పుడు రైతుల దగ్గర సాగు. అప్పుడు పోయి జగన్మోహన్ రెడ్డి పొగాకని చెప్పి ఒక డ్రామా ఆడొచ్చా, డ్రామా ఆడావు, అక్కడ ఉన్న కార్ల కింద చంపేశావు. మళ్ళీ ఇక్కడ రైతులను రెచ్చగొట్టాలనుకుంటున్నావు. రైతులు రెచ్చగొట్టడానికి అమాయకులు లేరు ఇక్కడ అనేది కూడా గుర్తించుకోవాలి. ఈరోజు ప్రతి రైతింటికి ఎక్కడ నష్టం కలిగినా కానీ తెలుగుదేశం పార్టీ తరపున గ్రామాల్లో ఏదైనా సమస్య ఉంటే మా దృష్టికి, పార్టీ దృష్టికి తీసుకురండి. జిల్లా అధ్యక్షుడు ఉంటారు, ఎమ్మెల్యే గారు ఉంటారు, మేముంటాము. కాబట్టి రైతుల పక్షాన ఉండే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, రైతుల పక్షాన వీళ్ళు ఉన్నటువంటి ఈ పార్టీని రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు గెలవాలనో ఆశలు పెట్టుకోద్దండి. పులివెందుల చూశారు, మీ మాదిరి దౌర్జన్యం చేయలేదు మేము. ఎంతమంది ఇనామం చేశారు. ఈ దీంతోనే బెదిరించుకుంటే బాగుంటుంది. ఇటువంటి ఈ నాటకాలకు తెర ఈ రోజు సమాప్తమైతే భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే రైతులకు తప్పుదోవ పడితే రైతులే తిరుగుబాటు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది అబద్ధమైతే చెప్పండి, ఏ మార్కెట్ యార్డుకి వస్తారా రండి. రైతుల దగ్గర ఉన్నటువంటి రేటు కొనంగా 1200 రూపాయలు ఈ రోజు మార్కెట్లో జరుగుతుందా లేదా పదం. 500 కొంటే 700, 700 రేటు పడిందంటే 500 బ్యాలెన్స్ చేసి ఇస్తున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని గుర్తించుకోవాలని చెప్పి సభాముఖంగా ఈ పత్రికా విలేకరులకు దృష్టికి తీసుకుని వస్తున్నాం. ప్రజల పక్షాన రైతుల బాగే మా తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నిర్ణయం అనేది గుర్తుంచుకోవాలని చెప్పి అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు కోడుమూరి
పత్రికేయులకి, అలాగే జిల్లా అధ్యక్షుల వారికి, కర్నూలు జిల్లా అలాగే నంద్యాల జిల్లా అధ్యక్షుల వారికి, టి విష్ణువర్ధన్ రెడ్డి గారికి, సుబ్బారెడ్డి గారికి, అలాగే డైరెక్టర్ గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమం ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ఉల్లి రైతులమని చెప్పేసి మా కోడుమూరు నియోజకవర్గంలో పోలకల్ గ్రామంలో ఒక ఇద్దరు వైసీపీ కార్యకర్తలు మాకు ఉల్లికి గిట్టుబాటు ధర రాలేదని చెప్పేసి ఫేక్ ప్రచారాలతో పూర్తిగా మద్యం తాగి పురుగుల మందు డబ్బాలో మద్యం పోసుకొని సెల్ఫీ వీడియోలు తీసుకొని అలాగే 108కి ఫోన్ చేసి జనరల్ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. అంటే ఈ రాష్ట్రం మంచి ప్రభుత్వం అని చెప్పేసి ప్రతి ఒక్కటి సూపర్ 6 పథకాలలో సూపర్ హిట్ అయినందుకు ఓర్వలేక ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు వారితో డ్రామా ఆడించడం జరుగుతుంది. అంటే మా యొక్క ప్రభుత్వం ఎక్కడ కూడా మద్దతు ధర దాదాపుగా 1200 రూపాయలకి పెంచడం జరిగింది. అంటే ట్రేడర్లు ఒకవేళ తక్కువ కొన్నా మిగిలిన అమౌంట్ ప్రభుత్వంతో ఇప్పించే విధంగా మా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ మద్యం తాగించి వాళ్ళ ద్వారా వాళ్ళు తాగకుండా హాస్పిటల్లో జాయిన్ చేయించి వాళ్ళ దగ్గరికి నాయకులు వెళ్ళి ఈ ప్రభుత్వం ఏం చేస్తలేదని చెప్పేసి ఒక హైడ్రామా నడిపిస్తున్నారు. కానీ ఇలాంటి డ్రామాలకి ఎవరు అదరని తెలియజేస్తున్నాము. మా కాన్స్టిట్యున్సీలో ఎక్కువ శాతం ఉల్లి పండిస్తారు. అంటే ఈ రాష్ట్రంలోనే అత్యధికంగా మన కర్నూలు జిల్లానే ఉల్లి ఎక్కువ పండిస్తారు. కానీ దానికి భిన్నంగా మా యొక్క ఈ వైసీపీ నాయకులు ఏం చేస్తున్నారంటే ఇటువంటి వాటికి ఆద్యం పోస్తూ రోడ్లపైకి వస్తున్నారు. ఎక్కడైనా యూరియా కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులోనే ఉంది. కానీ కావాల్సిగా బ్లాక్ చేసి వాళ్ళే వాళ్ళ కార్యకర్తలు సాక్షి టీవీ తీసుకెళ్లి సోషల్ మీడియాల ద్వారా అలాగే పత్రిక ద్వారా వాళ్ళ పత్రిక ద్వారా మాత్రమే ఇలాంటి ఫేక్ వీడియోలు చేయడం జరుగుతుంది. గతంలో వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం చేశారని ఎక్కడ చూసినా ఇసుక మాఫియా, మద్యం మాఫియా, అలాగే హత్యలు, అరాచకాలు, దోపిడీలు, దౌర్జన్యాలు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలను చేయడం జరగలేదు. ఇప్పుడు చూస్తే మా ప్రభుత్వం ఎక్కడ సంక్షేమము, అభివృద్ధి రెండు కళ్ళలాగా చేస్తూ, అలాగే మా యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అహర్నిశలుగా కృషి చేస్తున్నారు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందించాలని. భారతదేశంలోనే మన రాష్ట్రం కూడా ఒక అగ్రపథంలో నడిపించడానికి నరేంద్ర మోడీ గారితో అండర్స్టాండింగ్ అయ్యి మా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కూటమి ప్రభుత్వమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ప్రభుత్వంతో కలిసి ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. దాన్ని చూసి ఓర్వలేక వీళ్ళు ఇలాంటి చర్యలకు పూనుకుంటున్నారు. అలాగే సూపర్ సిక్స్ పథకాలైనటువంటి అన్నదాత సుఖీభవ, అలాగే తల్లికి వందనం, దీపం పథకం, అలాగే ఈ యొక్క అన్నదాత ప్రతి ఒక్కటి దాదాపుగా ఇప్పటికీ 90% మా యొక్క సూపర్ సిక్స్ పథకాలని ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. అంటే వీటిపై వాళ్ళకి మాటలు లేక, అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగానైనా సరే భ్రష్టు పట్టించాలని చెప్పేసి వీళ్ళు కృషి చేస్తున్నారు తప్ప ఇలాంటి వాటికి ఎక్కడ కూడా మా ప్రభుత్వం దేనికైనా కానీ చర్యలు తీసుకోవడానికి ముందుకు వస్తుంది అని తెలియజేస్తున్నాము. అలాగే ఉల్లి రైతులు ఎక్కడైనా కానీ ఉంటే కూడా మా దృష్టికి తీసుకొచ్చినా కూడా మేము కూడా వాటిపై చర్యలు తీసుకుని అలాగే వారికి మద్దతు ధర కూడా ఇప్పించే విధంగా కూడా మేము కూడా ఇస్తామని తెలియజేస్తున్నాం. గతంలో అయితే నేను విశ్వవర్ధన్ రెడ్డి గారు పొగాకు రైతులను తీసుకెళ్లి కలెక్టర్ దగ్గరికి, జీసీ దగ్గర తీసుకెళ్లి వాళ్ళకి మా కాన్స్టిట్యూన్సీలో దాదాపు చాలా మంది ఉన్నారు. జిల్లాలోనే ఎవరు కూడా దీనిపై స్పందించలేదు. కానీ మేమిద్దరం వెళ్ళి 100కి 100% వాళ్ళ ద్వారా పొగాకు రైతులకి ఐటీసీ కంపెనీల ద్వారా కొనుగోలు అమ్మించడం జరిగింది. అంటే మా యొక్క ప్రభుత్వం ఎక్కడైనా రైతులకి అన్యాయం జరుగుతుందంటే వాటిపై ముందుకెళ్లి వాళ్ళ సమస్యలు తీర్చడానికి ఖచ్చితంగా ఉంటుందని తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు.
బాబు మీరు.